రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన భూభారతి 2025 చట్టంపై రెవెన్యూ అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. బుధవారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో భూభారతి భూమి హక్కుల రికార్డు 2025 చట్టంపై తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దారు, ఆర్ఐలు, ఇతర రెవెన్యూ సిబ్బందితో పాటు ఇతర అధికారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు అందరికీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా భూభారతి చట్టంలోని ముఖ్యాంశాలను వివరించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్తో పాటు అదనపు collector రెవెన్యూ మోహన్ రావు, RDO Naveen, జిల్లా వ్యవసాయ అధికారి వెంకటేష్, నియోజకవర్గ ప్రత్యేక అధికారులు ZPC EO Venkatareddy, DCO Shankarachari, DRDO Narasimhulu హాజరయ్యారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం గతంలో ఉన్న ధరణి స్థానంలో భూభారతి భూమి హక్కుల రికార్డు 2025 చట్టాన్ని కొత్తగా తీసుకువచ్చిందని తెలిపారు. ఈ చట్టంపై రెవెన్యూ అధికారులు క్షుణ్ణంగా పూర్తి అవగాహన కలిగి ఉండాలి కలెక్టర్ సూచించారు. చట్టంలోని అన్ని నియమాలను చదివి తెలుసుకోవాలని, ఏవైనా సందేహాలు ఉంటే అవగాహన కార్యక్రమంలోనే అడిగి నివృత్తి చేసుకోవాలని తెలియజేశారు. న్యాయ సేవా సంస్థలు, ఇతర సంస్థలు, వ్యవస్థల ద్వారా పేదలకు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారికి, మహిళలకు ఉచిత న్యాయ సహాయం, సలహాలు ఈ చట్టం ద్వారా అందించాలి. భూభారతి చట్టంపై అవగాహన కల్పించాలి. ఇలాంటి నియమం భూమి చట్టాల్లో ఉంచడం దేశంలో ఇదే మొదటిసారి అన్నారు. చట్టం ముఖ్యంగా తహసీల్దార్లు చట్టంలోని ప్రతి ఒక్క అంశంపై అవగాహన సాధించాలన్నారు.